హాయ్ వ్యూవర్స్, నేను మీ లక్ష్మీ పార్వతి అండి. 2 డేస్ నుంచి అప్డేట్ ఇవ్వలేదు కదా. సంక్రాంతికి మేము మా నేటివ్ ప్లేస్ అయినటువంటి దావులూరుకి వచ్చామండి. అక్కడ ఈరోజు సండే ఆఫ్టర్ సంక్రాంతి అయిపోగానే కొత్త బియ్యం ఇంటికి వస్తాయి కదండి. సో ఆ బియ్యంతో మా గ్రామ దేవత అయినటువంటి గంగానమ్మ తల్లికి ఉత్సవం చేస్తారనమాట, సద్ది నైవేద్యాలు అన్న పేరుతో. సో అదేనండి ఆ పోస్టేను ఇది. ఇక్కడ ఇసుకతో కనిపిస్తుంది కదండి. అంతకుముందు పాతది ఎప్పుడో పురాతన కాలంలో ఉన్నటువంటి చిన్న గుడి ఉండేది. అది తీసేసి నూతనంగా ఏర్పాటు చేశారండి. 1 ఇయర్ కాబోతోంది. నవంబర్లో 1 ఇయర్ అయింది వార్షికోత్సవం జరిగి. సో ఇదే అనమాట టెంపుల్. అమ్మవారి లోపల మకర తోరణం కనిపిస్తుంది. అమ్మవారికి భక్తులు అడ్డంగా ఉన్నారు. ఇక్కడ కూర్చున్నది మా మావయ్య అండి, ఆ కార్నర్లో వెంకట్రావు గారు. సో మేము కూడా మా గ్రామ దేవతకి చాలా ఫండ్ ఇచ్చాం. ఒక ఏమంటాం దాన్ని, దాత అనుకోండి. సో ఇదండి ఈరోజు విశేషం. పూర్తి వీడియో అప్లోడ్ చేస్తాను.